రేపు రాబోయే రోజుల్లో
సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
నెలక నెలకు
అవును సార్, నెలకొచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళు బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన ఉండ
సిటీలో తోలు.
ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, నాలుగేళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా వన్ ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా.
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక ఐదారు ఇల్లు మారుంటాము.
ఐదారు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది.
మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు.
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా ప్రక్క మనకి ఇవన్నీ వచ్చి
అన్న కొంచెం ముందుకు పోమ్మా, ఇంకా ముందు.
అసలు నిజంగా అదే చెప్
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆ మెల్లి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాకే బొక్క.
ఈ ఈ ఆటోని ఫాలో అవ్వండి అమ్మా చాలు.
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి గారు.
మళ్ళీ ఆటోని ముందుకు పో నీకు.
అరే ముందులోనేమో లెఫ్ట్ రమ్మంటాడు, నువ్వేమో రైట్ రమ్మంటావు.
అదిగండి.
అందరు కలిసి చెల్లమ్మని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు సార్, నాకు అనుభవం అయింది కాబట్టి నేను మా జనరల్గానే నేను స్లోగా తోలుతాను.
అవునా?
ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ, నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము. సో కాబట్టి నేను తోలేదు స్లోగానే, ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకొని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని నేను
ఇంకా ఇంకా ముందుకంట బామ్మ.
ఎక్కువ లేడీస్
స్లో
చెప్తాను.
తోలుతారా?
ఫోటో కోసం.
ఎక్కువ లేడీస్ ఎక్కుతారు సార్ నా ఆటో.
ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీ డే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా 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 నేను కట్టిస్తాను మా చేస్తాను. అప్పుడు మీకు నీ నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయలే. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి.